హాయ్ అండి, welcome to SR fashion 929. ఆఫర్లో జరుగుతున్నాయి కదండి శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. వెంట వెంటనే బుక్ చేసుకుంటున్నారు. Thank you అండి అందరికీ కూడా. 199 అండి. అయితే 5 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అని చెప్పాను కదా, ఓకేనా? ఇప్పుడు కూడా వీడియోస్ పెడుతున్నానండి, చక్కగా బుక్ చేసుకోండి, ఫొటోస్ పెట్టి వదిలేయద్దు. ఓకే, శారీస్ అయితే చూపిస్తాను చూడండి. నేను ఏవి శారీస్ ఫోల్డింగ్ ఓపెన్ చేసి చూపించలేనండి, అంత టైం లేదు. ఓకే, మీకు వెంట వెంటనే ఫొటోస్ కావాలి అనుకుంటే మాత్రం తీసుకోండి. ఏదైనా మిస్టేక్స్, చిన్న మిస్టేక్స్ వచ్చినా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే తీసుకోండి. అసలు డ్యామేజ్ ఉండవు కదా అని నన్ను అడగద్దు. ఏదైనా డ్యామేజ్ వచ్చినా అడ్జస్ట్ అవుదాం అనుకుంటేనే తీసుకోండి మ్యామ్. మళ్ళీ డ్యామేజ్ వచ్చాయండి అని మాత్రం అడగద్దు. ఓకే, శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. 1000కి 5 శారీస్ అనమాట. ఓకేనా? ఏవైనా కూడా నేను ఇలాగే వేస్తానండి. మీ ఏవైనా కూడా ఇట్లాగే బుకింగ్ చేసుకోండి. అలా అయితేనే నేను ఈరోజు వీడియోస్ చాలా చేయగలుగుతాను. ఓకే, మీకు చక్కగా వెంటనే మెసేజ్కి రిప్లై ఇస్తున్నాను కాబట్టి మీరు కూడా అట్లాగే మమ్మల్ని సహకరిస్తూ వెంటనే డబ్బులు వేసేసి స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఓకేనా? 199 అండి. ఓన్లీ 5 శారీస్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఇవాళ ఆఫరే ఆఫర్ అండి, అన్నీ కూడా ఆఫర్లో నడుస్తున్నాయి శారీస్. చక్కగా బుక్ చేసుకోండి ఇవాళ వరకు. ఓకే, ఇది ఫస్ట్ వీడియోలో వచ్చింది, ఫస్ట్ వీడియోలో అది అయిపోయింది, సెకండ్ వీడియోలో కూడా వచ్చిందండి శారీ. శారీ అయితే చాలా బాగున్నాయి. ఓకే, ఇవి కూడా అంతేనండి, ఫస్ట్ వీడియోలో అయిపోయినాయి, సెకండ్ వీడియోలో మళ్ళీ వస్తున్నాయి.
అలాగే.
శారీస్ అయితే చాలా బాగున్నాయండి, మిస్ అవ్వద్దు. ఓకే, అస్సలు మిస్ అవ్వద్దండి. ఈ కాస్ట్కి ఈ శారీస్ వచ్చాయి కాదు, వెంట వెంటనే బుక్ చేసుకోండి. ఫొటోస్ పెట్టి వదిలేయద్దు. వీడియో చూస్తే వెంటనే మీరు వీడియోలో ఏవైతే వెంటనే పెట్టుకుంటారో అవి మేము రిప్లై ఇస్తాము, వెంటనే పంపించేస్తాము. ఓకేనా? అస్సలు మిస్ అవ్వద్దండి, ఏ శారీస్ మిస్ అవ్వద్దు. బ్లౌజ్ లేదని అనుకోవద్దు, వచ్చేదానికి వస్తుంది, ఒక్కోదానికి రాదు. ఓకేనా? నేను ఇలాగే శారీస్ చూపిస్తానండి. చక్కగా అన్ని శారీస్ కూడా బాగున్నాయండి. ఓకేనా?
ఎక్కడైనా ఉన్నాయా లైన్? ఇంకెక్కడైనా ఉన్నాయా లైన్?
ఇంకా
ఇవి ఇంకెక్కడైనా ఉన్నాయా? అడుగు అడుగు.
అక్క ఇంకా ఇక్కడ
అయ్యా ఇవా?
ఏం లేవు.
ఆహా, వీటిలో అయితే లేవు. ఉన్నాయి, ఒక కట్ట ఉంటే.
శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి, మిస్ అవ్వద్దు. ఆఫర్లో అంటే శారీస్ ఓ రేంజ్లో ఉండాలి కాబట్టి మీకు ఇలా వేస్తున్నాను. శారీస్ అన్నీ కూడా బాగున్నాయి. కట్ల ఇది ఇక్కడ కట్ల.
సిల్క్స్.
ఇవి కూడా అంతేనండి, 199 రూపాయలు. 5 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. ఓకేనా? మీకు ఏ కావాలంటే అవి బుకింగ్ చేసుకోవచ్చండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఆఫర్లో వేస్తున్నాను కదా, చక్కగా బుక్ చేసుకోండి. పెద్దగా గొంతు చెప్పలేదు అంటే వాయిస్ కొంచెం పోయిందండి. ఓకే, బాగా జలుబు చేసింది. ఎందుకు వచ్చింది ఇది? ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలే. పెట్టు ఇంకో కలర్ ఫస్ట్.
ఓకే.
లాంగ్ ఫ్రాకులు కూడా బాగుంటాయండి ఇవి, బాగుంది. ఏమో ఇది కూడా బాగుంటుందండి లాంగ్ ఫ్రాక్కి. ఓకేనా? 199 రూపాయలండి. ప్రతి శారీ కూడా చాలా బాగున్నాయి.
వస్తుంది.
ఇంకా కట్టలేదా? వేసావుగా, ఇంకో కట్ట తెచ్చావుగా.
ఇది తెచ్చాను.
ఓకే అండి.
నెక్స్ట్.
గడప దగ్గర, గడప దగ్గర తల దించు. అదిగో.
ఇదే లేను.
శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. 199 రూపాయలు. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్, ఓకేనా?
చూ
గవర్నమెంట్
ఒకటి 250 చీర బుక్ చేసుకున్నావు మొన్న, నాకు కనపడలేదు ఆ చీర.
ఏం చేయాలి అది?
నీకు చూపిస్తా.
ఇందులో వచ్చింది ఆయన కొంప తీసి
నీకు చూపిస్తా.
డబ్బు వెయ్యాలా వాళ్ళ పార్సల్?
ఆ రోజు 250కి ఏం పెట్టారు?
చాలా బాగుంటుందండి ఈ శారీ కడితే.
దేని?
టస్సరా? ఓన్లీ 199 రూపాయలు మ్యామ్. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఎస్ఐ ఇంకా ఉన్నాయా?
ఇలాంటి ఆఫర్లు
ఉన్నాయా?
ఆఫర్.
Thank you అండి. మీకు ఏదైనా కావాలి వెంటనే బుక్ చేసుకోండి.